చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో సూపర్ 6, ఆ హామీలు ఏవి కూడా నెరవేర్చుకోలేదు. ఏవో కొన్ని అరాకొరా తీసుకుని వచ్చి ప్రతి మహిళకు 18,000 సంవత్సరానికి ఇస్తా అన్నాడు. ఈ రోజు ఏమంటున్నాడు వాళ్ళ మినిస్టరు అచ్చెన్నాయుడు గారు? అదే డబ్బులు ఇవ్వాలంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేసుకోవాలి అంటున్నాడు. మరి అలాంటప్పుడు అబద్ధపు హామీలు ఎందుకు ఇచ్చారు? ఆర్థికంగా మీరు ఇవ్వలేనప్పుడు అబద్ధపు హామీలు ఎందుకు చేశారు? పోనీ మీరేమైనా అప్పులు తక్కువ చేస్తున్నారా అంటే ఒక్క సంవత్సరంలోనే 1,80,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఇక్కడేమో సంక్షేమ పథకాలు ఇస్తలేరు. ఒక పక్కన అభివృద్ధి అన్నారు, ఎక్కడ రోడ్లు ఎక్కడ వేస్తున్నారు? రోడ్లు లేవు.